18 నెలల్లో మరో 10 మెట్రో రైళ్లు అందుబాటులోకి తెస్తామని L&T MD KVB రెడ్డి తెలిపారు. 10 రైళ్లు అందుబాటులోకి వస్తే మెట్రో రైళ్ల సంఖ్య 67కు చేరుకుంటాయన్నారు. హైదరాబాద్లో మీ టైమ్ ఆన్ మెట్రో అనే కార్యక్రమంలో metro MD NVS Reddy, L&T MD KVB Reddy పాల్గొన్నారు. నగరంలో ట్రాఫిక్ ఇబ్బందులు తప్పాలంటే మెట్రోనే సరైన ఎంపికని KVB రెడ్డి అన్నారు. హైదరాబాద్ను విశ్వనగరంగా మార్చడంలో మెట్రో కీలక పాత్ర పోషిస్తుందన్నారు. సామాజిక, ఆర్థిక పరిస్థితులు ప్రతిబింబించే విధంగా మెట్రో నిర్మాణం చేపట్టామని ఎన్వీఎస్ రెడ్డి వెల్లడించారు. మెట్రో రెండో దశ ప్రతిపాదనలపై సీఎం రేవంత్ రెడ్డితో చర్చించినట్లు వివరించారు.
హైదరాబాద్ని అంతర్జాతీయ నగరం చేయడానికి నేను చెప్పింది ఏంటంటే, సార్, మెట్రోలో కొన్ని చోట్ల మనం హబ్స్ క్రియేట్ చేద్దామంటే ఎక్కడైతే ప్రభుత్వ ఖాళీ స్థలాలు ఉన్నాయో, దగ్గర ఉన్నాయో అక్కడ ఒక 50 ఎకరాలు 100 ఎకరాలు తీసుకుని మనం మంచి ఇంటర్నేషనల్ సెంటర్స్ లాంటివి క్రియేట్ చేద్దామని చెప్పేసి డిస్కషన్ చేయడం జరిగింది. హెచ్ఎండిఏ వారు ఎలివేటెడ్ కారిడార్ ప్లాన్ చేశారు. కొన్ని ఫ్లైఓవర్స్ ఎన్హెచ్ వారు ఆల్రెడీ కన్స్ట్రక్షన్లో ఉన్నాయి. అంటే అవన్నీ కూడా పరిగణలో తీసుకుని లీస్ట్ డిస్టర్బెన్స్ తోటి ట్రాఫిక్ కూడా డిస్టర్బ్ కాకుండా, ఎగ్జిస్టింగ్ స్ట్రక్చర్స్ ఏం కాకుండా వీలైనంత వరకు వాటిని ఇంటిగ్రేట్ చేసుకుని ప్లాన్ చేయమని చెప్పేసి అదొక డిస్కషన్ జరిగింది.